Hi Ranjith.
చెప్పరా.
చెప్పరా.
చెప్పు రంజిత్.
ప్రతి పండక్కి ఎవరిదో ఒక ఊరికి వెళ్తుంటాం కదా, మరి ఈసారి ఉగాది పండక్కి ఎవరు ఊరు వెళ్దామంటారు మరి?
నేను ఊర్లో ఉండట్లేదురా, వేరే ప్రోగ్రాంకి వెళ్తున్నా.
నేను కూడా ఉండట్లేదు, వేరే ఈవెంట్కి వెళ్తున్నాను.
నేను ఊర్లో ఉండట్లేదు, నేను కూడా ప్రోగ్రామ్కి వెళ్తున్నాను.
వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారు. నేను కూడా వెళ్తున్నా.
అవునా, ఏం ప్లాన్ అది? ఎక్కడికి వెళ్తున్నారు మీరంతా?
Vasista Goutami pyramid Ugadi సంబరాలకు.
ఓ, ఏముంది అక్కడ? అందరూ ఆడికే పోనీకి.
సంగీతంతో కూడుకున్న సామూహిక ధ్యానం ఉంటుంది.
బ్రహ్మాండమైన కోనసీమ భోజనాలు ఉంటాయి.
గోదావరి స్నానాలు ఉంటాయి అక్కడ.
పచ్చని ప్రకృతిలో వశిష్ఠ గౌతమి ప్రాంగణంలో ధ్యానులందరూ కలిసి ఆనందంగా గడుపుతూ ఆత్మజ్ఞానాన్ని పొందుతూ సంగీత నృత్య ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా జరిగే ధ్యాన ఉగాది సంబరాలు.
అవునా, అంతా బాగానే ఉంది కానీ మరి నాకెందుకు చెప్పలేదు?
వస్తావా?
మరి ఇంత మంచి ప్రోగ్రామ్ నేను ఎట్లా మిస్ అవుతా? నేను కూడా వస్తాను.
స్వాగతం స్వాగతం సుస్వాగతం వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రం. ఈ ఉగాది ధ్యాన సంబరాలకు ఇదే స్వాగతం సుస్వాగతం.